మా చాకలి ఐలమ్మలు సమ్మక్క సారక్కలు రాణి రుద్రమదేవిలు కనబడుతున్నారు మన బీసీ దాసు సురేష్ అన్నకి ప్రత్యేక హృదయపూర్వక పాదాభివందనాలు ఏ మీటింగ్ అయినా పురుషులు ఎక్కువగా కనబడుతున్నారు ఇక సూటిగా సుత్తు లేకుండా సబ్జెక్ట్కి వస్తే మన అందరికీ బీసీ అనే పదాన్ని పరిచయం చేసిన ఉద్యమాల పితామహుడు బీసీ బాహుబలి కృష్ణన్నకి పాదాభివందనాలు మన రాజ్యసభలో ఇంటలెక్చువల్ మన బీసీల తరపున చాలా మంది రాపోలు ఆనంద భాస్కర్ బ్రాహ్మణుడు కర్రమా అనుకుంటారు ఆయన మాట్లాడుతుంటే ఆయన బీసీ బిడ్డ తెలియదు నార్త్ ఇండియాలో సార్ స్టైల్ కూడా మారింది జర ఇప్పుడు మనకన్నా యూత్ ఉన్నాడు సారు కాటి గట్టి కొట్లాడాల ఢిల్లీలో లాఠేదేపా సారే తినాల దాసు సురేష్ అన్నకి మా ఏం కాశీరాముని కలవలే నైన్టీ టూలో చూసిన హెలికాప్టర్ నుంచి వస్తుంటే ఆ హెలికాప్టర్ దిగుతున్నప్పుడు దుమ్ము రేగింది నా కలల్లో పడ్డది ఇంటికి వెళ్ళిపోయినా కానీ మన తెలంగాణకి ఆంధ్రాకి బరో కాక్షరాములో ఉన్న విశారద మహారాజు గారికి ప్రత్యేక అభివృద్ధి రాజ్యం పుట్టిగానే రాదు తత్వం నుంచి వస్తది రెండు తెలుగు రాష్ట్రాల్లో నా జనరేషన్లో తత్వాన్ని బోధించిన మహానుభావుడు కాళశీరామ్ మహారాజ్ కాళశీరామ్ గారి వారసుడు మన విశాలధర్ మహారాజు గారికి ప్రత్యేక అభినందనలు పెద్దలు శాసన మండలి సభ్యులు ఫ్లోర్ లీడర్ మాజీ స్పీకర్ మధుసూదన్ సార్ గారికి ఆత్మీయంగా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాం స్టేజ్ అటు అడుగు అడుగు ముందుకు రండి పక్కన రండి మధుసీని సార్ గారిని వేదిక వేదిక సవినయంగా ఆహ్వానిస్తున్నాం దయచేసి ఎవరన్నా చేరు రండి కొంచెం ఇట్లా అలా వచ్చాయి సార్ రండి సార్ దయచేసి కుర్చీల కోసం ఇక్కడ ఇబ్బంది అవుతుందంటే మనకు పార్లమెంట్ లో చాలా సీట్లు ఉన్నాయి మరిసిరాచార్య గారు మా గురు అమ్మా ఇక డైరెక్ట్ తక్కువ టైం ఇచ్చింది కాబట్టి అసలు ఈ దాసు సురేష్ ఎవరు ఎందుకు ఈయన ఎంత ఆవేశపడుతున్నాడు ఎందుకు ఆరాటపడుతున్నాడు అంటే దాని వెనకాల చెప్పాలి కృష్ణన్న శిష్యుడిగా ఒక కార్పొరేట్ కంపెనీలలో ఆయన ఒక నాలుగైదు మల్టీనేషనల్ కంపెనీకి సీఈఓగా పనిచేయగల శక్తి ఉండి ఈ గల్లీలలో ఢిల్లీలలో తిరుగుతుంటే ఏందని ఆయన గురించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్ లాగా ఒక ఫైటర్ కమ్యూనిటీ నుంచి వచ్చి మార్కండేయ ఋషి వారసత్వం తోటి టైగర్ నరేంద్ర వారసత్వము మన ఆచార్య కొండా లక్ష్మణ్ బాబు గారి స్ఫూర్తి తోటి ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు ముఖ్యంగా మార్కండేయ ఋషి ఏ విధంగా అయితే ఎగ్జామ్ చేసి ప్రజలందరికీ ఉపయోగపడ్డాడో సురేష్ పైసలు ఉండకపోయినా గల్లీ అయినా ఢిల్లీ అయినా ఢిల్లీలో నాకు అవసరం వస్తే పది నిమిషాల్లో పది మందికి ఫోన్ నెంబర్లు ఇచ్చి అపాయింట్మెంట్ ఇప్పిస్తాడు అండ్ అంత సమర్థుడు మీకు లీడర్గా ఉన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు అయితే ఈ స్కూల్కి లీడర్ ఎవరంటే మా కృష్ణన్ననే కృష్ణన్న చేసిన కృష్ణన్న వల్ల అరవై నాలుగు లక్షల మంది పిల్లలు చదువుకున్నారు బీబీసీలో ప్రపంచంలో ఎవరి వల్ల అరవై నాలుగు లక్షల మంది పిల్లలు చదువుకోవాలి గట్టిగా సపోర్ట్లు ఉండాలి అంత మంది పాలన నువ్వు ఎందుకు పార్టీ పెట్టలేదు పార్టీ పెడితే అయిపోతుండే కదా అంటే అప్పుడు పరిస్థితులలో స్కాలర్షిప్లు స్కూల్ పోరాటమే గొప్ప పోరాటం అన్న చేసిన పునాదిని మనం బేర్చుకొని ఇంతమంది లీడర్స్ చెప్తున్నా లీడర్ల ఫ్యాక్టరీ తయారు చేసిండు ఇప్పుడు ఇక రాజకీయాలు సిద్ధాంతాలు పక్కకు లేకుండా ఒక జర్నలిస్ట్ గా మీ తమ్ముడుగా సూటిగా శుత్తు లేకుండా చెప్తున్నా బీసీ రాజ్యాధికార సమితి రాజ్యాధికారం ఎట్లా వస్తుంది చెప్పండి రాజ్యాధికారం ఎట్లొస్తుంది ఎవరన్నా అన్న రాజ్యాధికారం ఎట్లొస్తుంది అసలు ఎవరికైనా రాజ్యాధికారం వస్తుంది ఓట్లు వేసుకుంటే వస్తుంది అంటే ఓటు ద్వారా రాజ్యాధికారం వస్తుంది మరి డెబ్బై ఐదు శాతం నూట నలభై మూడు కోట్ల మందిలో డెబ్బై మూడు కోట్ల మంది మనమే ఉన్నాం కదా ఎస్సీ ఎస్టీ బీసీలు కలిస్తే తొంభై మంది ఉన్నాం కదా మరి మనం ఎంతసేపు మన ఓట్లు మనం వేసుకోకుండా ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా అంటే మన ఓట్లు మనం ఎందుకు వేసుకోవట్లేదు అంటే ఉత్తరప్రదేశ్లో కాంక్షిరామ్ అనే వ్యక్తి సైకిల్ మీద తిరిగి ఉత్తరప్రదేశ్లో మాయావతి అనే స్కూల్ టీచర్ని నాలుగు సార్లు సీఎం చేసిండా లేదా బీహార్లో మధ్యప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో అన్ని రాష్ట్రాల్లో బీసీలు సీఎంలు అయిరా లేదా ఎట్లా అయ్యారు ఒక కర్పూరి ఠాకూర్ అనే ఒక నాయు బ్రాహ్మణ్ నాయు బ్రాహ్మణ నాయు బ్రాహ్మణ్ గారు నలభై ముప్పై ఏళ్ల క్రితమే ఒక పేద కర్పూరి ఠాకూర్ సీఎం అయిందా లేదా లాలూ ప్రసాద్ యాదవ్ ములాయం సింగ్ యాదవ్ శరత్ చిరంజీవులు గారికి స్వాగతం మన బీసీ ఇంటెలెక్చువల్ ఫోరం సిద్ధాంతకర్త దయచేసి స్టేజ్ మీదకి రావాలి దయచేసి వీఐపీలో వచ్చినప్పుడు మీరు డిస్టర్బ్ కాకండి వాళ్ళు పెద్దనలే మన పెద్దనలే వాళ్ళు గౌరవంగా వస్తారు సమయం తక్కువ ఉంది చాలా మంది పెద్దలు ఉన్నారు కాబట్టి అమ్మ డిస్టర్బ్ చేయకండి దయచేసి సరే రండి సార్ ముందుకు రండి అమ్మ కూర్చోండి మీరు చాలా మంది పెద్దలు వచ్చారు మన కుర్చీలు తక్కువ ఉన్నాయి అసెంబ్లీలో ఎక్కువ ఉన్నాయి అక్కడికి పోవాలి మనం పార్లమెంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి అమ్మ మీరు డిస్టర్బ్ చేయకండి దయచేసి నాకు అసలే ఆవేశం ఎక్కువ వాళ్ళ తిడతా తల్లి లొల్లి క్యాస్టిఫికేషన్ అండ్ డి మనకి అసలు క్యాస్టిఫికేషన్ తెలుసా నేను ఒక మున్నూరు కాపు పటేల్ని నేను ఒక చాకలోళ్ళు ఇంటికో మంగళోళ్ళ ఇంటికో వెళ్ళి అన్నం తింటానా ఎంబీసీలతో నేను ఒక మున్నూరు కాపు పటేలు బీసీ గురించి మాట్లాడుతూ మైకి పట్టుకున్న నేను నా కులాన్ని మర్చిపోయి కిందున్న ఉప్పరోల్లో లేకపోతే పిచకుంట్లలో లేకపోతే రకరకాలసారి ఏమనుకోదు వంశరాజులు అట్లాంటి వాళ్ళ కులానికి నేను వెళ్తున్నానా అసలు ఫస్ట్ నేనే డీకాస్టిఫై కాకపోతే బీసీలకు రాజ్యాధికారం ఎట్లా వస్తుంది డి క్లాసిఫికేషన్ డి క్యాస్ట్ డి క్లాసిఫికేషన్ నేను నా కొడుకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాడు మా నాన్న ఒక నలభై ఎకరాలు రాజకీయాల్లో నేను నాకన్నా పెద్ద మునురుగా ఉదర ఇంటికి పోతున్నా కానీ నాకన్నా పేద ఉన్న మంగళ ఇంటికో చాకలో ఇంటికో కమ్మలో ఇంటికో పోట్లే కదా ఫస్ట్ మనకి కూర్చోను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు మనకి రాజ్యాధికారం రాలేదంటే ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి మీరు తిట్టేస్తాను నేను నాకు అసలు బీపీ ఎక్కువ డి క్యాస్టిఫికేషన్ అండ్ డి క్లాసిఫికేషన్ అనే దాని మీద తమిళనాడు కర్ణాటక కేరళ ఉత్తరప్రదేశ్ బీహార్లో తాత్విక పునాది జరిగింది జ్యోతిబా జ్యోతిబా పూలే నేనేమైనా తప్పు మాట్లాడితే విశారధన్ మహారాజా కరెక్ట్ చేస్తాడు జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే ఎవరిని తయారు చేసేవారు ఒక సాహు మహారాజుకి ఇస్తే సాహు మహారాజ్ అంబేద్కర్ని తయారు చేస్తే అంబేద్కర్ స్ఫూర్తితో కాశీరామ్ తయారైతే కాన్షీరామ్ స్ఫూర్తితో మాయావతి తయారైతే ఈ స్ఫూర్తితో లోక్ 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 ప్రకాష్ జయప్రకాష్ నారాయణ్ ఆయన పేరు ఏందన్న లోక్ నారాయణ లోక్ ప్రకాష్ లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఒక వైశ్య రామ్మానోర్ లోయన బ్రాహ్మణ ఆ బ్రాహ్మణు రామ్మానోర్ లోయే ఒక వైశ్య ఒక బ్రాహ్మణుడు ఒక వైశ్యుడు కలిసి బీసీలందరికీ అందరికీ ఉత్తరప్రదేశ్లో బీహార్లో అన్ని రాష్ట్రాల్లో సీఎం తయారు చేసిరా లేదా మరి మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో వెలమ కమ్మ రెడ్డి వెలమలు ఎంతమంది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ రెడ్లు ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ కమ్మలు టూ పర్సెంట్ వెల్కమ్ రెడ్డి రాజ్యం మూడు కులాలు మూడు కుటుంబాలు డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు ప్రజాస్వామ్యం మూడు కులాల చుట్టే ఎందుకు తిరుగుతుందంటే మనకు ఒక నారాయణ గురు కానీ ఒక పెరియార్ కానీ ఒక కాంశీరామ్ లాంటి తాత్విక పునాది వాళ్ళే అదృష్టవశాత్తు శాత్తు ఇప్పుడు ఇప్పుడు మాకు విశారదన్ మహారాజ్ గారి స్పీచ్ బట్టి పొలిటికల్ పవర్ రావాలంటే పొలిటికల్ ఫిలాసఫీ తెలవాలి పొలిటికల్ ఫిలాసఫీ తెలవాలంటే చప్పట్లు కొట్టకండి దయచేసి నేనేం గొప్పగా మాట్లాడట్లే మన దరిద్రాన్ని మనం చెప్తున్నాం పొలిటికల్ ఫిలాసఫీ తెలవాలంటే పొలిటికల్ కమ్యూనికేషన్ అర్థం కావాలి పొలిటికల్ కమ్యూనికేషన్ తెలవాలంటే పొలిటికల్ ఎంపవర్మెంట్ తెలవాలి పొలిటికల్ ఎంపవర్మెంట్ తెలవాలంటే పొలిటికల్ ఎకానమీ కావాలి ఇది పోస్తే కూడా ఐదు రూపాయలు అవుతున్నాయి కదా ఉట్టిగా రాదు కదా రాజ్యాధికారం మనం బస్ స్టాండ్లో పోస్తే ఐదు రూపాయలు లేదు వాడు పోయినడు అట్లాంటిది రాజ్యాధికారం అంటే తెలంగాణ సీఎం సీటు ఎన్ని లక్షల కోట్లు తెలుసా బడ్జెట్ మూడు లక్షల కోట్లు ఐదు సంవత్సరాలు బాబు డిస్టర్బ్ చేయక మాధవ్ మాధవ్ ఫోన్ మధ్య సంవత్సరానికి మూడు లక్షల కోట్లు ఐదు సంవత్సరాలు అంటే పదిహేను లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్ల సీటు రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా రేపు పొద్దున విఠల మున్నూరు కాపు సీఎం అయినా మీకు ఇవ్వడు పదిహేను లక్షల కోట్లు మజా కదా ఏమన్నా దాసు సురేష్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడతాను కృష్ణన్న అసెంబ్లీ ముట్టడిస్తాను పదిహేను లక్షల కోట్లు ఇస్తారా అన్నకి రాజ్యసభ ఇస్తాడు ఇంకో రాజ్యసభ ఇస్తాడు సీఎం సీట్ ఎందుకు ఇయ్యారంటే మనకి సీఎం సీట్ అనే టేస్ట్ మనకి తెలియదు బెలమోళ్ళు టేస్ట్ చూసిర్రు రెడ్డోళ్ళు చూసిర్రు కమ్మోళ్ళు చూసిర్రు మనకి ఆ టేస్టే తెలియదా మనం వాసం చూస్తున్నాం మురుస్తున్నాం టేస్ట్ చూస్తే కదా ఒకసారి రంగాన్ని ఎందుకు చంపిర్రా అని చూడాలి మనం ఆంధ్రప్రదేశ్లో ఎయిటీ సెవెన్లో వంగవీటి రంగాన్ని చంపారు వంగవీటి రంగాన్ని ఎందుకు చంపరా అంటే ఆయన రౌడీ అనో ఆయన రేపు పొద్దున కర్ణమూలు రాజ్యం అయిపోయింది బాబనోళ్ళ రాజ్యం అయిపోయింది రెడ్డోళ్ళ రాజ్యం అయింది రాజ్యం రాజ్యమైంది వెలమోళ్ల రాజ్యం అయింది రాజులు కూడా వచ్చారు అప్పుడప్పుడు మన ఆంధ్ర రాజులు పొరపాటున తమిళనాడు లాగనో బీహార్ లాగనో ఉత్తరప్రదేశ్ లాగానో ఒక్కసారి ఈ కాపులకి అక్కడ ఓసీలు ఇక్కడ బీసీలు సగం సగం మేము కమ్మం అడుగుబోతే ఓసీ వస్తే గోడ మీద పిల్లలం మేము అక్కడ ఏమైంది ఒక్కసారి కాపులకి రాజ్యాధికారం వస్తే తమిళనాడులో ఎప్పటికీ ఓసీలు భూమి ఉన్నంతకాలం రాజ్యాధికారంలోకి రాలేదు ఇప్పుడు బీహార్లో రాలేరు ఉత్తరప్రదేశ్లో అట్లనే ఆంధ్ర తెలంగాణలో ఒక్కసారి వంగవీటి రంగాలంటోడు ముఖ్యమంత్రి అయితే ఇక నాయి బ్రాహ్మణులు కూడా ముఖ్యమంత్రులు అవుతారు వంద సంవత్సరాలు మనకి రాదని చెప్పి అందరు కలిసి నిదార దీక్ష చేస్తున్న ఒక ఎమ్మెల్యేని ఆయన ఇంటి ముందు చంపేసి రావునా కాదా ఎనభై ఏడులో అంటే రాజ్యం రక్తపాతాన్ని కూడా కోరుకుంటుంది అడుక్కుంటే వచ్చేది కాదు అధికారం ఆత్మగౌరవం అడుక్కుంటే వచ్చేది కాదు ఇయాల ఎస్సీ సెల్లు ఎస్టీ సెల్లు బీసీ సెల్లు ఎంబీసీ సెల్లు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయా లేదా ఇలా బీజేపీ పార్టీలో ఎస్సీ సెల్ ఉందా మోర్చా ఉందా బీసీ మోర్చా ఉందా ఎంబీసీ మోర్చా ఉందా ఎస్టీ మోర్చా ఉందా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ సెల్ ఉందా ఎస్టీ సెల్ ఉందా ఎంపీ అమ్మ డిస్టర్బ్ చేయకు ఎంబీసీ సెల్ ఉందా ఓబీసీ సెల్ ఉందా ఈ సెల్లుల్లో వేసి మనల్ని బంధిస్తే మనం ఏమన్నా జంతున్నామా అక్కడ సెల్లులలో వేసి ఎందుకు బంధిస్తున్నారు తొంభై శాతం మందిని మరి రెడ్డి సెల్ ఎందుకు లేదు బ్రాహ్మణ్ సెల్లు ఎందుకు లేదు వైశాన్ సెల్ ఎందుకు లేదు సెల్లు ఉండాలి కదా అందరికీ తొంభై శాతం ఉన్న మననేమో సెల్లు వేసి బంధిస్తున్నారు మనం ఏమైనా అడవిలో జంతువులమా జూ పార్క్లో జంతువులమా ఎలక్షన్ల ముందు ఆడించడానికి అంటే ఇక్కడే అసలు కుట్ర ఉంది ఈ అన్ని పార్టీలు కూడా అగ్రవర్ణ మనువాద ఫిలాసఫీ బేస్ ఏర్పడ్డాయి బీసీలకి సీఎం సీట్ ఇస్తారు కానీ సీఎంకి పవర్ ఇయ్యరు బీసీలని ప్రధానమంత్రి కూడా చేస్తారు కానీ పవర్ ఇయ్యరు ఇవాళ బీసీలకు ఒక ఆర్ఎస్ఎస్ లాంటి తాత్విక పునాది కావాలి కాంక్షరామ్ గారు ఏ విధంగా అయితే బ్యామ్స్ ఎఫ్ పెట్టిండో బ్యామ్స్ ఎఫ్ మోడల్లో మనం గలవాలి బ్యాంప్సేఫ్ గురించి ఎంతమందికి తెలుసు చేస్తున్నట్టు లేడీస్ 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 బ్యాంసేఫ్ గురించి ఎంతమందికి తెలుసు కాంక్షిరామ్ గారు సైకిల్ యాత్ర చేస్తున్నప్పుడు విశారధన్ మహారాజన కరెక్ట్ చేస్తాడు మాయావతి గారు కలిసినప్పుడు అమ్మ ఏమవుతున్నాడు అంటే సివిల్స్ ప్రిపేర్ అవుతున్నా అంటే ఏం చేస్తామంటే సివిల్ టీచర్ జాబ్ చేస్తున్నా అన్నాడు కాంక్షరామ్ లాంటి ఒక వ్యక్తి ఉద్యోగాన్ని బంద్ చేసి ఎక్కడో పంజాబ్ నుంచి వచ్చి ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో బాపనోళ్ళు కూడా తుపాకి తీసుకొని చంపేస్తారు రణవీర్ సేన ఠాకూర్ బీహార్ ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో మన దగ్గర ఇక్కడ బ్యాపనోళ్ళు కోబటోళ్ళు సంపరమనని కానీ అక్కడ ఉత్తరప్రదేశ్లో బ్యాపనోళ్ళు కూడా తుపాకి తీసి సైన్యాలు ఉంటాయి అట్లాంటి దగ్గర కాంచీరామ్ గారు ప్రాణాలకు తెగించి ఒక టీచర్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిండు అవునా కాదా ఒక ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న మాయావతి అనే ఒక అమ్మాయిని నాలుగు వందల మంది ఐఏఎస్లు సెల్యూట్ చేసేటట్టు చేసిండు నాలుగు సార్లు అవునా కాదా మనకు ఒక కాశీరాం లేడు మనకు ఒక పెరియారు లేడు మనకు ఒక నారాయణ గురు లేడు మనకు ఒక తత్వం లేదు మనం ఎంతసేపు పొలిటీషియన్స్ అవుతున్నాం పొలిటీషియన్ పవర్ ఉంటాడు ఇవాళ విటలకు సీట్ ఇస్తే రేపటి నుంచి మాట్లాడడం బంద్ చేస్తాడు సురేష్ ఒక రాజ్యసభ ఇస్తే ఆయన బంద్ చేస్తాడు అనుకుందాం ఎగ్జాంపుల్ చెప్తున్నా మనకి తత్వం ఉందనుకో తత్వం వ్యక్తుల మీద ఆధారపడదు తత్వం వ్యవస్థ నిర్మిస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నేను మీ తమ్ముడుగా అందాల కోరుతూ మిమ్మల్ని తిట్టాల్సినంత తిడతా వారు పర్సనల్గా కలిసినప్పుడు కానీ ఇక్కడ మిమ్మల్ని గౌరవించుకోవాలి కాబట్టి కృష్ణన్న పార్టీ పెట్టకపోవడం చేసిన తప్పుని మనం చేద్దాం మనం సరిచేద్దాం ఎందుకంటే ఆయన అరవై సంవత్సరాల జీవితాల్లో పోరాటమే సరిపోయింది అరవై నాలుగు లక్షల మందిని చదివిండు కదా మరి అరవై నాలుగు లక్షల మంది అరవై నాలుగు మంది ఎంపీలు కావాలి కదా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కావాలి కదా పే బ్యాక్ టు సొసైటీ ఇవ్వాలి కదా ఇంకా అన్నిటికీ కృష్ణానే లాంటి దెబ్బలు తినాలి ఇప్పుడు కూడా టెన్త్ క్లాస్ పిల్లల కోసం ఆయన లాటి దెబ్బలు తినాలా అందరూ అక్కడికే పోతారు ఎక్కడ ఇంకా ఎవరు అంటే ఇక పోరాడేటప్పుడు కాసే చెట్టుకి అరవై ఏళ్ళ వయసులో కూడా ఆయన ఆ పార్టీ రాజ్యసభ తీసుకున్నాడు ఈయన ఈ పార్టీ రాజ్యసభ తీసుకున్నాడు అంటే మరి ఏం చేయాలి ఆయన తూటా లాఠీ దెబ్బలు చచ్చిపోవాలా ఏం చేస్తాడు ఒక మనిషి తన జీవితకాలంలో మనం అందరం మనకు సోయి లేనప్పుడు బీసీనే ఇచ్చిండు కదా ఆయన మీద ఒక డాక్యుమెంటరీ చేసిన బాధ్యత ఉంది కదా ఆయన చరిత్రను మనం నేర్చుకోవాలి కదా విమర్శించడం ఈజీ మోసేటోడికి తెలుస్తుంది బరువు ఇవాళ దాసు సురేష్ అనే వ్యక్తి కార్పొరేట్ కంపెనీలో ఐదు లక్షల జీతం మొదలుపెట్టి పిచ్చోడిలాగా తిరుగుతున్నాడు మీ అందరి కోసం ఢిల్లీలో తిండి తినకుండా తిరుగుతున్నాడు ఏ నాయకుడు సపోర్ట్ చేయలే నాకు తెలుసు ఆయన వెనకాల ఎన్ని కన్నీళ్ళు ఉన్నాయో ఆయన ఎన్ని ఆస్తులు అమ్మిండో ఎన్ని అప్పులు ఉన్నాయో నాకు తెలుసు సంస్థను నడపడం అంత ఈజీ కాదు విమర్శించడం ఈజీ ఇలా బీజేపీ పార్టీ బీసీ లెక్కలు చేయమని డైరెక్ట్ చెప్పేసింది వాళ్ళ సిద్ధాంతపరంగా మేము బీసీ లెక్కలు చేయడానికి వ్యతిరేకమని సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది వాళ్ళని తిట్టి మనకేం లాభం వాళ్ళ సిద్ధాంతపరంగా ఇందు ఇప్పటికే మతాల పేరు మీద భారతదేశం విడిపోతుంది మేము ఈ కులకరణ చేస్తే భారతదేశం ఇంకా ముక్క చెక్కలు అయిపోతుందని చెప్పి సుప్రీంకోర్టుకి అఫిడవిట్ ఇచ్చింది వాళ్ళు ఓపెన్గా వాళ్ళు ఓపెన్గా ఉన్నారు మనం ఏదో వాళ్ళని తిడుతున్నాం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది నలభై రెండు శాతం ఇస్తామని చెప్పింది అసెంబ్లీలో ఫస్ట్ రేవంత్ రెడ్డి గారికి ఒక చప్పట్లు కొట్టాలి గట్టిగా ఎందుకంటే ఆయన నలభై రెండు శాతం ఇచ్చిండు కదా ఈ లొల్లంతా బీసీ లొల్లి కావడానికి క్యాస్ట్ సెన్సర్ చేసినందుకు చప్పట్లు కొట్టాలి దెబ్బలు ఎప్పుడు కొట్టాలంటే ఇప్పుడు కొట్టాలి ఈ నలభై రెండు శాతము మోడీ అడ్డుకుంటున్నాడా లేకపోతే అమిత్ షా అడ్డుకుంటున్నా మోహన్ భగత్ అడ్డుకుంటున్నా నలభై రెండు శాతం ఇచ్చేయచ్చు కదా ఇక్కడ ఇప్పుడు ఇచ్చేయడానికి ఎవరు అడ్డుకోవట్లేదు కదా చట్టం చేయడానికి అడ్డుకుంటున్నారు నువ్వు నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీలో పోస్ట్ ఎమ్మెల్యే సీట్లలో ఎంపీ సీట్లలో వార్డు మెంబర్ఈ జడ్పీటీసీ ఎవరు అడ్డుకుంటాడు రాహుల్ గాంధీ మెచ్చుకుంటాడు కదా అరే బద్మాస్ మాటలు బంద్ చేయండి ఇప్పటి నుంచి బీసీలు సోయికి వచ్చి బీసీలు సోయికి వచ్చి కబర్దార్ ఈ రాజకీయ పార్టీల బొక్కలన్నీ బయట పెడతాం అది రేవంత్ రెడ్డి అయినా రాహుల్ గాంధీ అయినా మోడీ అయినా దేవుడు అయినా సరే ఈ దేశంలో డెబ్బై ఐదు కోట్ల బీసీల జనాభా లెక్కలు లేవంటే ఇది ఏమి నాగరిక దేశం అడవిలో ఉన్న పందుల లెక్క ఉంది ఖమ్మం జిల్లాలో ఉన్న అడవుల టేకు చెక్క లెక్క ఉంది డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బీసీలు మా లెక్క తీర్చండి అని అడుక్కోవాలంటే ఇది నాగరిక దేశమా ఈ దేశం గురించి ప్రపంచం ఏమనుకుంటది డెబ్బై ఐదు శాతం జనాభా లెక్కలు లేకపోతే ఏ విధంగా మీరు పబ్లిక్ పాలసీ తయారు చేస్తారు అది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు టీఆర్ఎస్ కావచ్చు ఎవరైనా కావచ్చు ఒక పబ్లిక్ పాలసీ స్కాలర్ గా చెప్తున్నా డేటా ఈజ్ ఎవ్రీథింగ్ డేటా ఈజ్ ఇంపార్టెంట్ డేటా డిఫెన్స్ సొసైటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్ డేటా సైన్స్ అని చెప్తున్నాం కదా ఈ నూట నలభై మూడు కోట్ల మంది డేటా లేదని కోర్టుకి అఫిడవిట్ ఇస్తున్నాయి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి మన ప్రభుత్వాలు కావు ఇవి పాలకులు కావు వీళ్ళు తిహార్ జైల్లో ఉండాల్సిన దొంగలు అసెంబ్లీలో పార్లమెంట్లో ఉంటున్నారు ఇవాళ అసెంబ్లీకి నేను ఇప్పుడు పోతే రెండు వందల మంది పోలీసులు ఉన్నారు లోపల ఉన్నది కసబగాడ దొంగల ఇవాళ టీఎస్పీఎస్సీ చైర్మన్ కలవడానికి పోతే రెండు వందల మంది ఉన్నారు రెండు వందల మంది పోలీసులు పెట్టుకున్నాడు కసబ వాడు దొంగనా టెర్రరిస్టా టీఎస్పీఎస్సీ చైర్మన్ గ్రూప్ వన్ పిల్లలు పోతే వంద మంది లాఠీ దెబ్బలు కొడుతున్నారు ఈ ప్రజాస్వామ్యంలో లెక్కలు బొక్కలు బయట పెట్టాల్సిందే మన లెక్కలు బయట పెడితే వాళ్ళ బొక్కలు బయట పెడితేనే అన్న మీరు ఏమనుకోకండి పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను నేను మీరు మా పెద్ద మనుషులు గురువులు మిమ్మల్ని గౌరవించుకోవడం మాకు కానీ ఎవరు తప్పు చేసినా తప్పే ఇవాళ విశారదన్ మహారాజన్న అన్న స్పీచ్ వింటుంటే రక్తం మరిగిపోతుంది ఎందుకు ఇంత అన్యాయం ఎందుకింత ద్రోహం ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మాకు సన్న బియ్యం ఇస్తాం నల్ల నీళ్ళు ఇస్తారట నల్ల నీళ్ళు ఇచ్చినాం సన్న బియ్యం ఇచ్చినాం సన్న బియ్యం కోసం నల్ల నీళ్ల కోసం చచ్చిపోలే పన్నెండు వందల మంది పిల్లలు రాజ్యాధికారం కోసం చచ్చిపోయారు తెలంగాణ వస్తే శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్లో ఇక్కడ తొంభై శాతం సబ్ సబ్బండ వర్గాలు ఉన్నారు ఈ సబ్బండ వర్గాలకి రాజ్యాధికారం రావాలంటే తెలంగాణ వస్తే డీసెంట్రలైజ్ అవుతుంది స్మాలి బ్యూటిఫుల్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్ చూడండి తెలంగాణ ఇచ్చింది కేసీఆర్ సీఎం కావడం కోసమో రేవంత్ రెడ్డి కోసమో మధుసరాచారి కోసమో విఠల కోసమో కాదు తొంభై మూడు శాతం సబ్బండ్డ వర్గాలకి రాజ్యాధికారంలో భాగం కావాలి బడ్జెట్లో భాగం కావాలి ఇవాళ మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మనకి ఇచ్చింది ఎంత సురేష్ పదకొండు వేల కోట్లు ఇచ్చింది పేపర్ మీద పెట్టింది పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టింది ఎంత అంటే లెక్కలు ఉండవు మనం అరవై శాతం జనాభా ఉన్నాం అనుకుంటే నలభై రెండు శాతం ప్రకారం ఎంత కావాలి క్యాలిక్యులేటర్ కొట్టి చెప్పు నాకు మూడు లక్షల కోట్లలో నలభై రెండు పర్సెంట్ ఎంత చెప్పు లక్ష నలభై వేల కోట్లు రావాల్సింది పదకొండు వేల కోట్లు పిచ్చవేస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు బాహుబలులా పిచ్చల దేవులా సెంట్రల్ గవర్నమెంట్ లో బీసీ లీడర్లు ఉన్నారు కదా మరి మోడీ కూడా ఇవ్వాలి కదా మోడీ గారికి ఒకటి కృతజ్ఞత చెప్పాలి ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులు ఇచ్చినందుకు మోడీకి యాడ్స్ ఆఫ్ ఫస్ట్ టైం భారతదేశ చరిత్రలో ఇరవై ఏడు మంది బీసీలను ఇచ్చిండు కానీ ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు అయినంత మాత్రాన డెబ్బై కోట్ల మంది ప్రజలు బాగుపడరు బీసీ ప్రధానమంత్రి అయినంత మాత్రాన బీసీలు బాగుపడరు బీసీ ముఖ్యమంత్రి రేపొద్దున కృష్ణాన్న ముఖ్యమంత్రి అయినా పవర్ కావాలి కదా బడ్జెట్ ఎలాకేషన్ చేయాలి కదా తమిళనాడు జయలలితకు ఒకసారి గట్టిగా జయ చెప్పండి జయలలితకి జయలు ఆమె బ్రాహ్మణ్ ఆమె అరవై తొమ్మిది శాతం ఇచ్చింది ఎప్పుడన్నా తొంభై తొంభై రెండులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చింది ఆమె బీసీఆ ఆమె బ్రాహ్మణ్ ఇచ్చింది ఎవరు పివి నరసింహారావు బ్రాహ్మణ్ పి వినర్సీం మీద కత్తి పెట్టింది ఇస్తావా సస్తావా కొడక అని ఢిల్లీలో కూర్చుంది దెబ్బకిచ్చిండు పెద్ద మనిషి సారీ పి వినారసీరావు అంటే మన దగ్గర కెపాసిటీ ఉంటే కెపాసిటీ రెస్పెక్ట్ చేస్తుంది ప్రకృతిలో వేయాలి ఇక్కడ అందరూ ఎందుకు పిలిచిపోయాం వీళ్ళందరూ కెపాసిటీ ఉందనే కదా రాజకీయాలకు అతీతంగా వాళ్ళందరూ ఎందుకు వచ్చారు మీ దగ్గర కెపాసిటీ ఉందనే కదా ప్రకృతి ధర్మం కెపాసిటీ రెస్పెక్ట్స్ కెపాసిటీ భక్తాన్ని ఉండాలి భయం ఉండాలి ఈ అన్ని రాజకీయ పార్టీలకి బీసీలు ఓటు బ్యాంకులే కాబట్టి మనం భయపెడదాం ఎట్లా భయపెట్టాలో అట్లా భయపెడదాం మనం వీళ్ళందరితో కలిసి మంత్రం యంత్రం తంత్రం నిర్విద్దాం ఓ నేస్తమా నాకు కాస్త నమోకమో వివు ఆకాశాన్ని అప్పడంలో వీరు చేస్తా అనే శక్తి మీ అందరికీ ఉంది అండ ఉంటే కొండని పిండి చేయొచ్చు అన్న మీరు అందరు కూర్చొని ఢిల్లీలో ప్రోగ్రామ్ ప్లాన్ చేయండి గల్లీ కాదు ఢిల్లీలోనే చేద్దాం మోడీ గారికి మన హృదయ ఆవేదన తెలవాలి కదా పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోతే వచ్చింది కదా తెలంగాణ మధుసూనాచార్య గారి జీవితం అంతా పోరాటమే కదా అరవై తొమ్మిది ఉద్యమానికి ప్రత్యక్ష సాక్షి కదా ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ ఫైట్ జరిగింది కదా ఇవాళ మధుసూనాచార్యారి గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదా ఈ పార్టీలన్నీ కుల కుల పార్టీలు అగ్రవర్ణ రాజకీయ కుటుంబ పార్టీలు అన్ని మాటలు మస్తు చెప్తారు నేను కూడా ఎమ్మెల్యే అయితే నేను కూడా అట్లే చెప్తా నేను జర్నలిస్ట్గా ఉన్నా కాబట్టి యథార్థవాది లోక విరోధి నేను అన్ని పార్టీలకు దగ్గర అన్ని పార్టీలకు శత్రువే కాబట్టి కలిస్తే నిలుస్తాం నిలిస్తే గెలుస్తాం విడిపోతే పడిపోతాం పడిపోతే ఓడిపోతాం కలుద్దాం నిలుద్దాం గెలుద్దాం అవునా లేదా విక్టర్ హ్యూగో అనే ఒక ఫిలాసఫర్ ఒక మాట చెప్తాడు మొహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు కానీ ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు ఈ రోజు ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఉంటే కూడా ఒక అమెరికా అధ్యక్షుడో ఒక ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడో ఫోన్ చేసి యుద్ధాన్ని ఆపచ్చు కానీ ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మన బీసీ బాహుబళ మధ్య జరుగుతున్న ఆలోచన సంఘర్షణ ఆపే శక్తి ఎవరికన్నా ఉందా కాబట్టి ప్రకృతి మనతో ఉంది ఇది బీసీల యుగం మనం దృఢ సంకల్పంతో ఇక్కడ నుంచి ఒక బలమైన తీర్మానం చేసుకొని పోదాం నేను నా మిత్రులు జాజుల శ్రీనివాస్ గౌడ్ని మల్లనాని నరేంద్ర గౌడ్ని బీసీల పేరుతో ఎంతెంతమంది చిన్న చిన్న పాయాలకు విడిపోయారో మీరు అందరూ ఒక నది ప్రవాహం అయి సముద్రాన్ని కలవాలి మీరు విడివిడిగా మీరు కొట్లాడండి కట్ మన గమ్యం లక్ష్యం ఒక్కటే మీరు గినక అందరు కలవకపోతే మీ పొక్కలు కూడా నేనే బయట పెడతాను గుర్తుపెట్టుకోండి చందాలు దందాల కోసం రాలే సంఘాలు సంఘం అంటే ఒక సంస్కరించబడాలి ఆ రోజు రాజా రామ్మోహన్ దగ్గర నుంచి గోపాలకృష్ణ గోకల దగ్గర నుంచి అగ్రవర్ణాలు పేదలు ఎంతో మంది మన కోసం త్యాగం చేస్తే ఇలా స్వాతంత్రం వచ్చింది గుణంకి కులం అవసరం లేదు అగ్రవర్ణాల్లో ఉన్న మేధావులను కూడా పిలవండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరినీ కలుపుకోండి ఉట్టి బీసీలు కొట్లాడితే రాదు సమాజంలో మనకన్నా చైతన్యవంతమైన మన కాంక్షిరామ ఆలోచనతో మనకన్నా ఎంతో ఇలా ఎస్సీలలో ఉన్న చైతన్యం మన ఎంబీసీలలో లేదు ఎంబీసీలలో చాలా కులాలు తమ పేరు చెప్పుకోవడానికి కూడా కనుకబడుతున్నాయి ఇలా నేను మున్నూరు కాపు బాగానే ఉన్నాయి ఈయన పద్మశాలకి అద్దరు చొక్కా వేసిండు ఒక గౌడు పద్మచొక్క వేసిండు యాదవ్ ఒక ఐదు ఆరు కులాలు బాగానే నూట పంతొమ్మిది కులాల్లో మేము ఎంజాయ్ చేస్తున్నాం మరి మిగతా నూట ముప్పై కులాల పేర్లు కూడా తెలియవు కదా ఇవాళ ఎవరైనా నూట ముప్పై ఆరు కులాలు పేరు చెప్పమంటే కృష్ణాన్న వీళ్ళు తప్ప నేను కూడా చెప్పలేదు నేను బీసీల గురించి మాట్లాడుతున్నా ఎంబీసీల పరిస్థితి ఏంది టెన్త్ క్లాస్ చదవని కూడా వాళ్ళు ఊటుతున్నారు ఎస్సీ ఎస్టీలలో రిజర్వేషన్ రావడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా రాజ్యాంగ ప్రవేశిక పీఠికలో ఉన్న సామాజిక రాజకీయ ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చింది రిజర్వేషన్లు వచ్చినాయి హక్కులు వచ్చినాయి మనం ఆ రోజు అంబేద్కర్తో లేవు కదా కాబట్టి ఇప్పటికైనా నేను మీకు పెద్దలందరికీ దయచేసి ఏమనుకోవద్దు మీరు రాజ్యాధికారం తీసుకోవాల్సిందే కృష్ణ లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాల్సిందే విత్ పవర్ఫుల్ డమ్మీ కాదు అన్న మనసు అన్న మీ ఫస్ట్ మీరు బోగంగా కేసీఆర్కి ఒకటే చెప్పండి మా విటలో అడుగుతున్నాడు మమ్మల్ని సెల్లుల్లో ఎందుకు వేసి బంధించినావు నువ్వు కూడా అడగన్న కాంగ్రెస్ లో మేము జంతువులం కాదు మమ్మల్ని సెల్లులు తీసేయమని చెప్పు రాహుల్ గాంధీకి అడగా మీరు జంతువులు కాదు మీరు మా ఆత్మగౌరవ ప్రతీకలు మీరు మా బాహుపూర్లు మీరు జైలల్లో ఉంటే మేమెట్లా పోరాటం చేస్తామన్నా మిమ్మల్ని ఎస్సీ సెల్లు ఎస్టీ సెల్లు బీసీ సెల్లు లేస్తే కూర్చోడానికి మేమన్నా పిచ్చల ఉండవా రక్తం మరిగే బీసీలం కాబట్టి ఫస్ట్ అన్ని పార్టీలకు వార్నింగ్ ఇస్తున్నా అగ్రవర్ణ పార్టీలారా మీరు ఫస్ట్ రెడ్డి సెల్లు ఓసీ సెల్లు బ్రాహ్మణ సెల్లు పెట్టండి లేకపోతే మమ్మల్ని కూడా సెల్లు వచ్చి తీసేయండి ఫస్ట్ అన్ని పార్టీలో ఉన్న అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులారా మీరు మీ పార్టీ నాయకుల్ని గల్లా పట్టి అడుగుతారో కాళ్ళు మొక్క అడుగుతారో మాకు అనవసరం కానీ బడ్జెట్లో మాకు వాటా రావాల్సిందే మాకు నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి ఇక్కడ ఇవ్వాల్సిందే ఇయకపోతే ఇక ఎట్లా చేసుకోవాలో ఇద్దాం తెలుసు ఇక ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే బాగోదు కలుద్దాం నిలుద్దాం గెలుద్దాం జై బీసీ జై జై బీసీ అందరూ కలవండి జాజుల సీను దాసు సురేష్ నరేంద్ర ఆయన కష్టపడ్డది మీరు విడిపోవడానికి కాదు మీరు కలిసి గెలవడానికి ఆయన జీవితం అంతా త్యాగం చేసి ఇంకేం చేస్తారు ఆయన కాబట్టి మీరు కలవండి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు భేదాభిప్రాయాలు ఉండొద్దు మనందరం అన్నదములం మీరు అందరు కలవకపోతే నేనే మీ అందరి బొక్కలు కూడా బయట పెడతాను గుర్తుపెట్టుకోండి వార్నింగ్ ఇస్తున్నాను ధన్యవాదాలు కార్యక్రమం చాలా అద్భుతంగా కొనసాగుతోంది అనేక మంది చాలా ప్రముఖమైనటువంటి నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది అయితే ఇప్పుడే మన ఆత్మీయ సోదరులు శాసనసభ మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారిని వేదిక మందికి సవినయంగా ఆహ్వానిస్తున్నాం వారితో పాటు ఎంపీసీ మాజీ చైర్మన్ తాడు శ్రీనివాస్ గారు కూడా వేదిక మందికి సవినయంగా మేము ఆహ్వానిస్తున్నాం